అమ్మమ్మ ఏమమ్మ భైరవీ రాగం అన్నమాచార్య కీర్తన. అమ్మమ్మ ఏమమ్మ అలమేల్మంగ నాచారమ్మ తమ్మి ఇంట నలరు కొమ్మ. అమ్మమ్మ ఏమమ్మ అలమేల్మంగ నాచారమ్మ తమ్మి ఇంట నలరు కొమ్మ. ఓయమ్మ తమ్మి ఇంట నలరు కొమ్మ. నిరిలోన తల్లడించి నీకే తల వంచి నిరి కింద పులకించి నీరమణుండు. నిరిలోన తల్లడించి నీకే తల వంచి నిరి కింద పులకించి నీరమణుండు. గోరికొన చెమరించి కోపమే పచరించి, గోరికొన చెమరించి కోపమే పచరించి సారికుని అలుక ఇట్టే చాలించవమ్మా. గోరికొన చెమరించి కోపమే పచరించి సారికుని అలుక ఇట్టే చాలించవమ్మా. అమ్మమ్మ ఏమమ్మ అలమేల్మంగ నాచారమ్మ తమ్మి ఇంట నలరు కొమ్మ. ఓయమ్మ తమ్మి ఇంట నలరు కొమ్మ. నీకుగానే చేయి చాచి నిండా కోపమురేచి మేకొని నీ విరహాన మేను వెంచేని. నీకుగానే చేయి చాచి నిండా కోపమురేచి మేకొని నీ విరహాన మేను వెంచేని. ఈ కడాకడి పతుల హృదయమే పెరరేచి ఆకుమడి చీయనైన ఆనతీయవమ్మా. ఈ కడాకడి పతుల హృదయమే పెరరేచి ఆకుమడి చీయనైన ఆనతీయవమ్మా. అమ్మమ్మ ఏమమ్మ అలమేల్మంగ నాచారమ్మ తమ్మి ఇంట నలరు కొమ్మ. ఓయమ్మ తమ్మి ఇంట నలరు కొమ్మ. చక్కదనములే పెంచి సకలము కాదలంచి నిక్కపు వెంకటేశుడు నీకే పొంచి నీ. చక్కదనములే పెంచి సకలము కాదలంచి నిక్కపు వెంకటేశుడు నీకే పొంచి నీ. మక్కువతో అలమేల్ మంగానాచారమ్మ, మక్కువతో అలమేల్ మంగానాచారమ్మ అక్కున నాతని నిట్టే అలరించవమ్మ.
మక్కువతో అలమేల్ మంగానాచారమ్మ అక్కున నాతని నిట్టే అలరించవమ్మ. అమ్మమ్మ ఏమమ్మ అలమేల్ మంగానాచారమ్మ తమ్మి ఇంట నలరు కొమ్మ. అమ్మమ్మ ఏమమ్మ అలమేల్ మంగానాచారమ్మ తమ్మి ఇంట నలరు కొమ్మ. ఓయమ్మ తమ్మి ఇంట నలరు కొమ్మ.